వాటర్ ట్యాంక్ ని రిపేర్ చేయండి మహా ప్రభు. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం గొలుగొండ పంచాయతీ వేట మాలపల్లి ఎస్సీ కాలనీలో వాటర్ ట్యాంక్ వివరాల్లోకెళ్తే గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల దాహార్తిని తీర్చిన వాటర్ ట్యాంక్ శిథిలావస్థ చేరుకుంది. యువత ఆవేదన చెందుతున్నారు. దీన్ని మరమ్మతులు చేయమని ఏ క్షణంలోనైనా కూలిపోతుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. దీనిపై ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు, ఎక్స్ప్రెస్ న్యూస్ ఏజెన్సీ ప్రతినిధులు అధికారులను కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము గొలుగొండ మండలం పేటమలపల్లి ఎనభై కోల నుంచి మాట్లాడుతున్నాం. ఏంటంటే విషయం, ఇక్కడ ప్రధానంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాటర్ ట్యాంకు శిథిలావస్థకు గురైంది. మేము అధికారులతో చెప్పినప్పటికీ కూడా అధికారులు స్పందించట్లేదు. ఈరోజు చూస్తే ఆ యొక్క వాటర్ ట్యాంక్ అనేది రెండు విధాలుగా చీలిపోయింది. ఎప్పుడు ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందనే భయంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు భయాందోళనతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడన్నా అధికారులు స్పందించి దాన్ని తక్షణమే రిపేర్ చేయించడం, లేదంటే కొత్త ట్యాంక్ని కట్టించడం చేస్తారని చెప్పి ఈరోజు మా నుండి మా గ్రామం నుంచి మా అందరమే కోరడం జరిగింది. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఆ ట్యాంక్ని రెడీ చేయించవలసిందిగా కోరుతున్నామండి. అందరికీ నమస్కారం.